తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఎల్లపల్లి గ్రామంలో రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్స శిబిరాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో ప్రతి ఇంటికి పాడి ఉండేదని, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి కారణంగా ఇది బాగా భారమైందని, అందుచేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ రాష్ట్రీయ గోకుల్ మిషన్ కార్యక్రమాన్ని ముందుగా ఎల్లపల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, రైతులు, బిక్కవోలు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కన్నీరు రాఘవ గారు, అనుసూరి సత్యనారాయణ గారండి. అనుసూరి సత్యనారాయణ గారు అటు రమ్మన్నారు. ముందర.
గోకుల్ మిషన్ సౌజన్యంతో ఈరోజు ఇక్కడ మండలానికి ఒక చోట ఈ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో క్యాంప్ రన్ చేయాలనే ఆలోచనతో ఇళ్లపల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
డిఎస్పీ గారు వచ్చారండి. ఎవరండి? వస్తారండి. సరే.
ఈరోజు భారతీయ సనాతన సంస్కృతిలో పశుపోషణకి చాలా పెద్దపీట వేశారు.
సరే.
వ్యవసాయం, దాని అనుబంధ రంగాలు మనకు భారతీయ సంస్కృతిలో ఒక భాగం. ఆ అనుబంధ రంగాల్లో ముఖ్యంగా పశుపోషణ, పాల ఉత్పత్తి వీటికి ప్రధానమైన పీట వేసి ఆ విధంగా పశువుల్ని పెంచాలి, పశువుల్ని పోషించాలి అనే ఉద్దేశంతోనే అనేక కార్యక్రమాలు మన పూర్వీకులు చేపట్టారు. కానీ ఇటీవల మారుతున్న సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఇటువంటి పరిస్థితుల్లో పశుపోషణ పూర్తిగా తగ్గిపోయిన నేపథ్యంలో ఈ రోజున మరలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి, పశుపోషణని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు తీసుకుని పశుసంవర్ధక శాఖ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ మనం ఈ క్యాంప్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడే డీడీ గారు చెప్పారు, ఏదైతే పెయ్యదూడ